కడప నుంచి మన ముస్లిం సోదరులు కడపలో వాళ్ళ జరుగుతున్న ఇబ్బందుల గురించి చెప్పడం కోసం అని వచ్చినారు. తప్పేం లేదు వచ్చేదాంట్లో చెప్పడం దాంట్లో. మీరందరికీ ఒకటే చెప్తున్నా, మీ సొంత సమస్యలు ఏమున్నా కూడా నేను చేర్చడానికి ఎప్పుడు ముందుంటాను, మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పొలిటికల్కి సంబంధించింది నేను పార్టీ దృష్టికి తీసుకుపోతాను. ఎందుకంటే వాళ్ళ ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో ఆ ఇన్ఛార్జీలే చూడాలి, ఒకరు దాంట్లో ఒకరు చేయకూడదు అనేది మా పార్టీ పాలసీ ఉంది. దాన్ని మీరు ఇచ్చిన మీరు చెప్పినట్టన్నీ కూడా మాట్లాడతాను. ఇప్పుడు అవి కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు బాబు లోకేష్ దృష్టికి తీసుకుపోతాను. తర్వాత ఇప్పుడు ఒక కమిటీ కూడా వేశారు మనకు కడపకు. మీ మొన్న వచ్చినప్పుడు మన చాలా మంది కూడా ఇట్లే వస్తే దాని మీద ఏం జరుగుతుందని చేయడం కోసమని ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారు, జిల్లా ఇన్ఛార్జి సబితమ్మ గారు, అలాగే మనకు జోన్ ఫైవ్ జోన్ ఫోర్కు ఉండే మన బీదా రవిచంద్ర గారిని కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా ఎలా ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఎలా పరిష్కరించాలనే దానికి ఒక కమిటీ కూడా పెట్టారు. వాళ్ళు తొందరలో కూడా మన కడపకు వస్తారు. దాంట్లో భాగంగా అప్పుడు మీరు కూడా వాళ్ళందరితో కూడా మీరు మీతో కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా వచ్చి అందరితో మాట్లాడుకుని మీరు కూర్చున్న వాళ్ళంతా లీడర్లతో అందరితో మాట్లాడతారు. లేకుంటే ఒకసారి పెట్టి మీటింగ్ అంతా పెట్టుకుంటే అక్కడనే మీటింగ్లో కూడా వచ్చి మాట్లాడడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు చాలా సమస్యలు చెప్పినారు ముస్లిం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మీరు చెప్పిన సమస్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. షాదీ ముబారక్ అన్నారు, అది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఇచ్చినాడు. ఇప్పుడు ఇస్తానని చెప్పలే ఈ ఎలక్షన్లలో, మళ్ళీ ఆయన చూస్తాం, దాన్ని లేదనేది ఏం లేదు. మనందరికీ కూడా తల్లికి వందనం ఉండింది. తల్లికి వందనం ఉండే కార్యక్రమంలో మన ముస్లిమ్స్కు ఎక్కువగా మన ఖురాన్ చెప్పే ప్రకారము ఖురాన్లో ఎవరైనా దానికి బిడ్డలు పుట్టేదానికి ఆపరేషన్ చేయించుకోవద్దు అనేది ఉంది కాబట్టి ముస్లిమ్స్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటా ఉన్నారు. ఆ పిల్లలందరికీ కూడా అప్పుడు ఒక్కరికే ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు చెప్పినాడు. చెప్పిన ప్రకారం ఎంతమంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఏడు మంది కూడా ఉంటే ఏడు మందికి కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట చేసినాడు. హజ్ హౌస్, గతంలో హజ్ హౌస్ గురించి మన వాళ్ళు కూడా కడపలోనే పెట్టాలా కలెక్టర్ ఆఫీస్లోనే అడిగినారు. నేనే చెప్పిన, అయ్యా మనకు ఉండేది కలెక్టర్ ఆఫీస్ ఒక ఎకరా స్థలంలో రోడ్డు పెట్టుకుంటే బాగుండదు, మనం బయట ఎక్కువ ప్లేస్లో ఉంటే అబుద్దు అమీర్ బాబు వీళ్ళందరూ మన తెలుగుదేశంలో ఉండేవాళ్ళే, మా కడపలో ఉంటే బాగుండదు అంటే కాదు బాబు ఇదంతా మంచిగా లేదు, మనం ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరగా ఉంటుంది, ఎక్కడ దూరం లేకుండా ఎక్కువ స్థలం ఉంటే మనం ఉండే కొద్ది ఉంటే ఇప్పుడు కన్నా వచ్చే వచ్చే కాలంలో ఎక్కువ మంది హజ్జుకు పోవాలనేది ఉంటుంది. ఎక్కడికైనా కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడిన తర్వాత ఎవరికైనా హజ్జు పోవాలంటే అది లేకున్నా కూడా కూడా కష్టపడైనా పోదామనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా సౌకర్యం కావాలంటే మనము అన్ని వెహికల్స్ పెట్టుకునేదానికి కానీ అక్కడ భోజనాలు చేసేదానికి కానీ అన్నిటికీ ఉండేదానికి ఉండే కావాలని కూడా చెప్పడం జరిగి అప్పుడు చెప్పడం జరిగింది. సుమారు ముప్పై కోట్లతో చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనో పూజ కూడా చేసిన అక్కడ నమాజ్ కూడా చదివించడం కూడా జరిగింది ఓపెన్ చేసి. ఆ తర్వాత దాంట్లో వేసిన ఫర్నిచర్ను అవన్నీ కూడా దొంగలు తీసుకుపోవడము ఇవన్నీ చేసినారు. దాన్ని మళ్ళా ఇప్పుడు మేము కమిటీ నిర్ణయం చేసి దానికి తయారు చేయడానికి డబ్బులు సెలెక్ట్ చేయమని మంత్రి గారికి కూడా, ఫరూక్ గారికి కూడా నేను కూడా చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా చేస్తానని మన మంత్రి ఫరూక్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పాడు. తప్పకుండా మనకు కొప్పర్తిలో మంచి ఇండస్ట్రీలుగా తయారవుతూ ఉంది. దానికి ఇప్పుడు ఉత్తరం వైపులో చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఎవరైనా పోతామంటే కనుక మీరందరికీ దాంట్లో మాట్లాడడం కూడా జరుగుతుంది. అందరికీ ఎంతమంది వస్తారనేది కానీ వాళ్ళ దగ్గర ఖాళీలు ఉండేవి కూడా ఎక్కువ గార్మెంట్ షాప్లో ఒకటి పెద్దది జరుగుతూ ఉంది. దాంట్లో మన వాళ్ళు ఎక్కడికైనా పోతామంటే దాన్ని కూడా మేము మాట్లాడి చేపిస్తాం. దానికి ముందు కావాలంటే ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. ఒక్క దానికే కాదు, ఎవరు దేనికి పనికొస్తారో దానికి చేపించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. ఆడ ఎవరికైనా ఎంతమందికైనా ట్రైనింగ్ ఇచ్చడానికి మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాను. అది తప్పకుండా చేపిస్తాం. దానివల్ల కొప్పర్తిలో వస్తారు. దాంట్లో ఈరోజు కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుమారు రెండు వేల కోట్లతో దక్షిణం వైపు నుండే కొప్పర్తి ఇండస్ట్రీను డెవలప్ చేయడానికి రెండు వేల మూడు వందల కోట్లతో టెండర్లు కూడా పిలిచినారు. అది కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. అది ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మనకు అన్ని సమస్యలు చెప్తూ ఉన్నారు. ఏ సమస్య అయినా మనం అందరం కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటూ ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నారు ఈ పెళ్లికి కావాల షాదీ ముబారక్ అని, తప్పకుండా దాన్ని కూడా మనం దృష్టికి తీసుకుపోతాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చేటట్టుగా అందరికీ కూడా ఉంది. అది గతంలో ఇవ్వడం కూడా జరిగింది. గతంలో చెప్పకుండా కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు కదా ఇచ్చినప్పుడు యాభై వేలు ఇచ్చినారు. దాన్ని లక్ష్య చేయాలని కూడా మేము చెప్పినాం. అయితే అన్నీ ఇస్తున్నాం, కొంత ఇబ్బందికరం ఉంటుంది, ఆర్థిక ఇబ్బంది ఉంటుంది. ఆర్థిక ఇబ్బంది వల్ల మనం చేయలేమేమో, మన దగ్గర ఉన్నప్పుడు చూసి చెప్దాం, ముందు హామీ ఇస్తే బాగుండదని చెప్పడం కూడా జరిగింది. మనకు సూపర్ సిక్స్ అని ఆరు ఇచ్చినారు, ఆరులో ఇప్పుడు సుమారు నాలుగు చేరడం జరిగింది. చెప్పనేది కూడా చాలా ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. మనకు ఎలక్షన్లో సూపర్ సిక్స్లో మనకు ఎవరికైనా వితంతువులకు కానీ ముసలోళ్ళకి కానీ వీళ్ళందరికీ మూడు వేలు ఇచ్చేది ఒకటేసారి నాలుగు వేలు ఇస్తామని అప్పుడు చెప్పలే. సూపర్ సిక్స్లో లేవు, ఎలక్షన్ ముందు మామూలు మాటలు చెప్పినారు. అది మనకు ఎలక్షన్లు అయిపోతానే ఫస్ట్ నెల నుంచే ఇస్తూ ఉన్నారు.
నాలుగు వేలు ఇస్తా అన్నారు. అప్పుడంతా నాలుగు వేలే కాకుండా గతంలో ఇప్పుడు వికలాంగులకు ఉన్నారు, వాళ్ళకు ఆరు వేలు ఇస్తా ఉన్నారు. వికలాంగులు కాకుండా మనకు వాళ్ళకందరికీ డయాలసిస్, కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళు డయాలసిస్ చేసే వాళ్ళకు పదివేలు ఇస్తా ఉన్నారు. అది కూడా కాకుండా మంచానికి ఉండి పెరాలసిస్ కానీ ఇంకా ఒక జబ్బులు ఉండి మంచంలోంచి లేని వాళ్ళకు వాళ్ళకు పదహైదు వేలు రూపాయలు ఇస్తారు. గతంలో ఇస్తానేది మూడు వేల రూపాయలే. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ముందు చెప్పలే, చెప్పకుండా కూడా మన సూపర్ సిక్సే మనకు ఉంది అనుకుంటున్నాం. సూపర్ సిక్స్లో బస్సుల్లో ఫ్రీ అన్నారు, బస్సుల్లో బాగా తిరుగుతున్నారు ఇప్పుడు బాగున్న. ఆటోలకు చెప్పలే, ఆటోలకు బస్సు వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళ దృష్టికి తీసుకున్నాం, మనం బస్సుల్లో ఫ్రీగా పెట్టా కూడా ఆటో వాళ్ళకు జరగడం లేదంటే వాళ్ళకు కూడా అప్పుడు పదివేలు ఇస్తున్నాం, ఇప్పుడు పదహైదు వేలు ఇచ్చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటు అప్పుడు పదివేలు ఇచ్చి ఈ పక్కన మళ్ళా ఫైన్ వేస్తా అన్నారు. ఇప్పుడు అటు వెయ్యొద్దని కూడా చెప్పడం కూడా జరిగింది. మా దగ్గర మీటింగ్ చెప్పినప్పుడు మన కమలాపురం నియోజకవర్గంలో ఆర్టీఓకు పోలీసు వాళ్ళకి అందరు కూడా చెప్పినాం, ఆటో వాళ్ళ జోలికి ఎవరు మీరు పోవద్దు, వాళ్ళంతా చిన్న చిన్నగా దాని మీద వచ్చి రోజు ఐదు వందలు ఆరు వందలు సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు తప్ప వాళ్ళకు మీరు మళ్ళీ పట్టుకొని ఫైన్లు వేస్తే ఇబ్బంది పడుతుంటే వాళ్ళు మైక్లో కూడా చెప్పించడం, మేము చెయ్యం కమలాపురం నియోజకవర్గంలో అని. మీరు రాలేదు కానీ వచ్చినప్పుడు ఈ దీని మీద ఆటో వాళ్ళకు డబ్బు ఇచ్చడం ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకు రైతులకు ట్రాక్టర్లకు కూడా ఏడంటే ఆడ పట్టుకొని ఫైన్ వేస్తా అంటే అటు ట్రాక్టర్లకు కానీ ఆటోలకు కానీ మీరు పట్టుకోవద్దు, పెద్ద పెద్ద పట్టుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం కూడా జరిగింది. మీకు అంతా ఇవన్నీ కూడా కాకుండా కుట్టు మిషన్లు కూడా బాగా మీకు గతంలో ఐదు వేలు మూడు వేలు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఐదు వేలు పదివేలు చేయడం కూడా జరిగింది. అది కూడా అందరికీ వస్తుంది తప్పకుండా. ముస్లిమ్స్ కోసం చంద్రబాబు నాయుడు గారు బాగా గట్టిగా చేస్తా అన్నారు, మీరే కొంచెము పార్టీని కొంచెం వెనకలు వేస్తా అన్నారు. కారణం అంటే చెప్తా, అది కూడా కారణం ఏమంటే బీజేపీతో పొత్తున్నారు మీరు, బీజేపీతో పొత్తుంటే బీజేపీ వాళ్ళు కాదు కదా ఇక్కడ చేసేది, ఇక్కడ చేసేది మనం తెలుగుదేశం వాళ్ళు. ఆ దానికి దీనికి ఎక్కడైనా బీజేపీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పినట్టు ఏం చేయరు కదా. చంద్రబాబు నాయుడు గారేమో మన ప్రాంతానికి బాగా చేయాలా, మన ముస్లిమ్స్ను ముందుకు పోవాలా, కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళలో ఎక్కువ మంది పిల్లలు ఉండడము వాళ్ళకు చాలా ఇబ్బందికరం జరుగుతా, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని ఎలా ముందుకు తీసుకుపోవాలని దాంట్లోనే ఇవన్నీ కూడా చెప్ చెప్తాడం జరిగింది. అవన్నీ కూడా ఇస్తూ ఉన్నాడు, చెప్పకుండా ఉండేవి కూడా చాలా మందికి ఇస్తూ ఉన్నారు.
గతంలో కూడా బీజేపీతో కలిసినారు, కానీ మైనార్టీలు కలుపుకొని పోయినారు. గతాన్ని
ఉండారు, మీరు అందరూ లేరని చెప్పడంలే, ఎక్కువ మంది అట్లా ఉంటున్నారు కాబట్టి తప్పకుండా ఎవరు మేలు చేస్తున్నారు ఏంది అనేది మీరు ఒకసారి గమనించాలా, మీరు బయట చెప్పడం కూడా మంచిదని మా అభిప్రాయం. చంద్రబాబు నాయుడు గారేమో ఫస్ట్ మీకే ప్రయారిటీ ఇస్తున్నారు, ఎప్పుడు ఇవ్వలేనంత ఇప్పుడు ఎప్పుడైనా మీకు మా ఇమాములకు మౌజూన్కు జీతం ఉండిందా? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చేస్తారు.
మసీదులు
పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఎప్పుడైనా ఉండిందా? ఎప్పుడు లేదు, చంద్రబాబు నాయుడే చేసినాడు.
మసీదులకు డబ్బులు ఇచ్చింది కూడా బాగా
మసీదులు కట్టుకునేదానికి కానీ, ఇప్పుడు పండగలకు మసీదుకు రంగులు వేసుకునేదానికి దానికి కూడా డబ్బులు ఇస్తా
స్టార్ట్ చేశారు.
పదివేలు పదివేలు ఇస్తాను నేను.
ఇస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు ఇవ్వలే. ఆ ఇచ్చింది ఈ మధ్యకాలంలో కూడా వాళ్ళు గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరికి ఇచ్చినట్టు కూడా లేదు మసీదులకు డబ్బు.
ఇలా ఇలా పద్నాలుగులో అంతా మేము పంచినాము అన్ని మసీదులు కంటిన్యూ.
పంతొమ్మిది మధ్య ఈ మధ్య వాళ్ళు పంచలే.
ఇల్లు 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 పంచలే.
ఇట్లా దుకాన్ మకాన్ కూడా వస్తున్నారు.
దుకాన్ మకానాన్ని ఇస్తాను.
మీ అందరికి కూడా ఇప్పుడు చిన్న చిన్న తోపుడు పనులు పెట్టుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ షూరిటీ లోన్ లోన్లు ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు ఉంది. తోసుకునే వాళ్ళకి యాభై వేల లోపల కానీ పదివేలు కానీ ఇరవై వేలు కానీ ముప్పై వేలు ఇట్లా పెట్టుకొని ఈ రోజుకు వాళ్ళకు ఇప్పించేదానికి లోన్స్ ఇప్పించేదానికి కూడా ఒక స్కీమ్ తయారు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఎక్కువ మంది ముస్లిమ్సే ఉంటారు. ఎందుకంటే ఈ వ్యాపారాలు బాగా చేస్తూ ఉంటారు కాబట్టి, పండ్ల వ్యాపారం కానీ ఏంటైనా ఏ వ్యాపారం అయినా చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళే ఎక్కువగా ఉపయోగపెడుతుంటే ఒక ముస్లిమ్స్కి అని కాదు అందరికీ ఇస్తూ ఉంటారు. దాంట్లో ఎక్కువ బాగా ముస్లిమ్సే ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మేలు జరుగుతుందని మా అభిప్రాయం ఉంది. ఇట్లా మీకు రకరకాలుగా ఏంటైనా ఉన్నా వేరే ఆలోచన ఎక్కడ పెట్టుకోకండి. తప్పకుండా తొందరలో మన కమిటీ వాళ్ళు వస్తారు, మీ సమస్యలు వింటారు, పరిష్కారానికి మార్గం కూడా చూస్తారు. మేము కూడా మా అవసరం మేము పొలిటికల్ తప్ప కొదమ మీ ప మీ సొంత పనులు ఏంటి ఉన్నా కూడా అవన్నీ కూడా చేయడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. పొలిటికల్ పనులు అంటే కొంత ఇబ్బంది వస్తుంది. ఏదో మీకు మేము వచ్చినాం మీ దగ్గరికి, మీరు మాకు కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలంటే అది మన చేతిలో ఉండేది కాదు, చేసేది కాదు. అయిపోయి చేసేస్తాం.
నా ఒక చిన్న.